మన జీవిత దినక్రమములను చక్కగా తెలియజేస్తూ ఉంటుంది. జీవితంలోని యుద్ధాలను ఎలా గెలవాలి అన్నది ఈ యొక్క అధ్యాయంలో చక్కగా మనకు తెలియపరచబడతా ఉంటుంది. జీవిత యుద్ధాలను గెలవడానికి కొన్ని సూత్రాలని ఈ రోజున మనము ఈ యొక్క వాక్య ధ్యాన భాగంలోనికి మరి వెళుచు ధ్యానం చేసుకుందాం. జీవితంలోని యుద్ధాలను గెలవాలి అంటే మొదటగా మన జీవితంలోని శత్రువు ఎవరు అన్నది గ్రహించాలి. రెండవది, భావోద్వేగాలతో ఎప్పుడు జీవితాల్ని గడపవద్దు, అనగా ఆవేశాలు. మన జీవితంలోని ఆ సమస్య ఏదైనా కానీ మన ప్రభు వద్దకు తీసుకొని రావాలి. మూడవది. నాలుగవది, మనకు సహాయం అవసరమని ఏం చేయాలి అంటే అంగీకరించాలి. ఐదవది, దేవుని యొక్క శక్తిపై ఆధారపడాలి. ఆరవది, విశ్వాసంతో విశ్రాంతిగా ఉండాలి. ఏడవది, ముందుగానే దేవునికి సమస్తము తెలుసని ధన్యవాదాలు తెలియజేయాలి.